హలో అండి, గోంగూర మటన్ పేరు వింటూనే అలానే వీడియోలో చూస్తున్న క్లిప్పింగ్ చూస్తూనే అర్థమవుతుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. ఈ ఫుల్ వీడియో లింక్ కింద యారో మార్క్ని టచ్ చేయండి, ఓపెన్ అవుతుంది. చాలా ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా రిచ్ టేస్ట్తో మంచి కమ్మటి రుచికరమైన గోంగూర మటన్ తయారు చేసుకోవచ్చండి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే మటన్కి గోంగూర కాంబినేషన్లో వేస్తున్న మటన్కి చాలా తేడా ఉంటుంది. నోరు కూడా పుల్ల పుల్లగా, కారం కారంగా, స్పైసీగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మటన్ ఎవరైనా ఫస్ట్ టైం తినాలి అండ్ ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ ఇలా గోంగూర మటన్ టేస్ట్ చూపించండి. నెక్స్ట్ టైం నుండి వాళ్ళు మటన్ ప్రియులు అయిపోతారన్నమాట, అంత బాగుంటుంది. అందుకొరకనే ఫస్ట్ టైం గోంగూర మటన్ని ఇలా ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. ఫుల్ వీడియో లింక్ కింద యారో మార్క్ టచ్ చేయండి, ఓపెన్ చేస్తే వస్తుంది. చాలా బాగా కుదిరిందండి గోంగూర మటన్. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.